మన భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషనల్ సొసైటీలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మేకల మోహన్ రావు, రామనాథం చిన్నకోటయ్య, శివపార్వతమ్మ వృద్ధాశ్రమం అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు, పాత మంగళగిరి శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామి వార్ల దేవస్థానం కమిటీ అధ్యక్షులు శ్రీ ఉట్లపాల్ శ్రీనివాస్, విశ్వ హిందూ పరిషత్ మంగళగిరి కార్యదర్శి రంగనాయకి, నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్ చిలువురు నాగేశ్వరరావు మరియు సొసైటీలో చదువుకునే విద్యార్థులు పాల్గొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన స్వాతంత్ర పోరాటంలో దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక చైర్మన్ మరియు జ్ఞాన ప్రదాత మేకల మోహన్ రావు మాట్లాడారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే ఔన్నత్యంతో కూడుకున్నదని పేర్కొన్నారు. పటిష్టమైన భారత రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాల్సిన ఆవశ్యకతను మేకల మోహన్ రావు నొక్కి చెప్పారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో భారత రాజ్యాంగం పేరుతో సుపరిపాలనకు పటిష్టమైన పునాది ఏర్పడిందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
ప్రముఖులు. అలాగే మితవాదులు అహింసాయుతమైనటువంటి ఉద్యమాలు నిర్వహించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మాకు ఫ్రీడమ్ ఇవ్వండి అని చేయడం జరిగింది. వారిలో మహాత్మా గాంధీ ప్రముఖులండి, గోపాలకృష్ణ గోఖలే వీరు ప్రముఖ మితవాద నాయకులు. ఈ అతివాదులు మితవాదులు కలిసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాట పోరాటాల ఫలితంగా, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు తిరుగుబాటు చేసిన ఫలితంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పద్నాలుగో తారీఖు మనకు బ్రిటిష్ వారు ఫ్రీడమ్ ఇచ్చారండి. అప్పటికి నూట తొంభై ఏళ్ళు వారి పరిపాలన చేసినటువంటి విధమైనటువంటి రికార్డు ఉంది. ఈ క్రమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో సుమారు నాలుగు లక్షల ముప్పై వేల మంది దేశవ్యాప్తంగా ప్రాణత్యాగం చేశారండి. ఈ నాలుగు లక్షల ముప్పై వేల మంది ప్రాణత్యాగం చేసిన ఫలితంగానే మనకి బ్రిటిష్ వారు స్వతంత్రం ఇచ్చారు. తరువాత మనకు మనమే పరిపాలన చేసుకోవడానికి ఒక రాజ్యాంగం రాసుకున్నామండి. ఇది భారత రాజ్యాంగము. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఫస్ట్ ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసుకున్నాము రాజ్యాంగం రాయడానికి. నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి డిసెంబర్ వరకు కూడా మనం ఈ రాజ్యాంగ పరిషత్ ద్వారా రాజ్యాంగ రచనకు ఏర్పాటు చేసుకున్నాము. ఈ రాజ్యాంగం రాసినటువంటి ప్రముఖులు ఒక రాజ్యాంగ పరిషత్కు ఏర్పాటు కావడము, మూడు వందల డెబ్బై తొమ్మిది మంది సభ్యులు ఈ రాజ్యాంగ పరిషత్తులో ఉన్నారండి. వారికి అధ్యక్షుడిగా అంటే రాజ్యాంగ పరిషత్కి చైర్మన్గా <clears throat> doctor BR Ambedkar గారు పనిచేయడము, డ్రాఫ్టింగ్ కమిటీ కూడా ఆయన ఆధ్వర్యంలో జరగడం జరిగిందండి. ఈ రాజ్యాంగం రాసుకొని మన దేశానికి పరిపాలన తగ్గట్టుగా, <clears throat> మన పరిస్థితులు తగ్గట్టుగా రాజ్యాంగం రాసుకున్నామండి. ఇది నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు అమల్లోకి వచ్చిందండి. సరిగ్గా ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం <clears throat> ఈ రాజ్యాంగ రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నాము. ఈ రోజునే మనము రిపబ్లిక్ డేగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నామండి అప్పటి నుండి కూడా. కాబట్టి ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖు చేస్తూ జరుగుతున్నటువంటి రిపబ్లిక్ డే <clears throat> సందర్భంగా పూర్వము అంటే ఆ ఫ్రీడమ్ మూమెంట్ టైంలో ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయుల్ని స్మరించుకుంటూ వాళ్ళు ఏవైతే ఆశయాలు ఏర్పరచుకున్నారో, <clears throat> అంటే ఆశయాలు ఏమిటంటే దేశంలో ఉన్నటువంటి కులాలు మతాలు ముఖ్యం కాదు, మన దేశం ముఖ్యం.
డెబ్భై ఆరవ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ మన భారత ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన శుభదినం. మరి ఎందరో మహానుభావులు వారి యొక్క జీవితాలని త్యాగం చేసి స్వాతంత్రాన్ని సముపార్జించారు. అలాగే మనకి స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా రాజ్యాంగం అమలు కావడానికి రెండు సంవత్సరాల పైగా పట్టింది. మరి రాజ్యాంగ రూపకల్పన చేయడానికి ఆ రోజుల్లో మరి ఆ యొక్క పరిషత్ కమిటీకి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని, అలాగే చైర్మన్గా డాక్టర్ అంబేద్కర్ గారిని నియమించి భారత ప్రభుత్వం వారికి అప్పగించింది యొక్క కఠోరతరమైన.